సిలిపకని గ్రామానికి చెందిన సిట్టం జ్యోతి మరణం అది కాదు, సహజ మరణం కానే కాదు, ఇది ప్రభుత్వ హత్యలుగా మేము గిరిజన సంఘంగా మేము ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. గ్రామాల్లో రహదారి సదుపాయం లేక గిరిజన ప్రజలు చనిపోతున్నారు. అలాగే ఎక్కడో ఒక దగ్గర డోలి మోతలు కనిపిస్తూనే ఉంది, నివారణ అని అంటున్నారు ఎక్కడ అని చెప్పేసి సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఆశ్రమ పాఠశాలల్లోని గిరిజన విద్యార్థులు మరణిస్తున్నారు. ఒక పక్క ఒక పక్క డోలి మోతలతోటి గిరిజనులు మరణిస్తుంటే ఇంకా కాలక్షేపం చేస్తుందని చెప్పేసి మేము చెప్తున్నాం. ప్రభుత్వం మొండి వైఖరి ఇకనైనా వీడాలని చెప్పేసి గిరిజనుల మానాల్ని పానాల్ని కాపాడాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
మా గ్రామము జిలిపక్కన బుర్జ పంచాయతీ, గుప్పట మండలం. మరి మా పాపకి సడన్గా మరి ఇలాగ జరిగింది. నా కూతురు. మరి నాకు తెలీదు, నేను కూడా పాపకి మరి అనంతగిరి వెళ్ళి ఉండను. మరి సడన్గా చచ్చిపోయిన తర్వాత మూడు గంటలకి ఆ రెండు గంటలకి మేము ఫోన్ చేసాము. ఫోన్ ఫోన్ చేసిన తర్వాత కూడా మరి అంబులెన్స్ మరి వస్తుంది అని చెప్పారు. కానీ అంబులెన్స్ కూడా ఇంకా మరి ఆ టైంకి మరి ఫోన్ చేస్తే కూడా రాలేదు.
రోడ్డు సౌకర్యం బాగలేక చనిపోవడం జరిగింది పాప నిన్న. అందుబాటులో ఏ సౌకర్యం లేదు. గవర్నమెంట్ ఏమీ మాకు స్పందించట్లేదు. దానివల్ల మామూలు గ్రామాలు ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. అందుచేత పై పై అధికారులు మాకు స్పందించి ఈ సిలిపన్ గ్రామం అనే గ్రామస్తులు చిన్న విన్నపం ద్వారా తెలియజేస్తున్నాం.
మాది సిలిపకను గ్రామం. అది నా పేరు కె రాజారావు. అది నిన్న జరిగిన పరిస్థితుల్లో ఈ ఇది చెప్తున్నాం. ఎందుకంటే ఈ రోడ్డు వల్ల మాకు ఎటువంటి ఇది లేదు. ఎందుకంటే ఈ రోడ్డు వల్ల మాకు భారీ ఎక్కువ ఇబ్బంది. ఈ ఆరోగ్యం లేని వాళ్ళకి హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి, అలాగే మళ్ళీ ప్రెగ్నెంట్ ఉన్న అమ్మాయిలకి స్కానింగ్ ఇది చేయించడానికి, తీసుకెళ్ళడానికి, తీసుకురావడానికి, అలాగే మళ్ళీ <clears throat> పాములు తేళ్ళు లాంటివి కాటు వేస్తే ఇది అర్జెంటుగా తీసుకెళ్ళే పరిస్థితి లేదు మా ఊరు.
ఇవన్నీ వస్తాయి బాగా.